కుషాయిగూడ డివిజన్ ఏర్పాటు కాకుండా చర్లపల్లి డివిజన్ కార్పొరేటర్ బొంతు శ్రీదేవి కుట్రలు. డివిజన్లో నిర్మాణాల దగ్గర వసూల్ రాణిగా అవతారమెత్తిన కార్పొరేటర్. కుషాయిగూడ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి. కుషాయిగూడ డివిజన్ ఏర్పాటు కాకుండా చర్లపల్లి డివిజన్ కార్పొరేటర్ బొంతు శ్రీదేవి కుట్రలు కుతంత్రాలు చేసిందని కుషాయిగూడ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి ఆరోపించారు. జీహెచ్ఎంసీ 16వ డివిజన్ను కుషాయిగూడ డివిజన్గా ఏర్పాటు దాదాపు ఖరారైందన్న విషయం తెలిసి కుషాయిగూడ కాలనీల ప్రజలు గురువారం కుషాయిగూడ బస్టాండ్ ప్రాంగణంలో హర్షం వ్యక్తం చేశారు. జీహెచ్ఎంసీ డివిజన్ల పునర్విభజన ప్రకటన వెలువడే రోజు నుంచి కుషాయిగూడ కాలనీలో కుటుంబాలు చేసిన ఆందోళనలో డివిజన్ ఏర్పాటు దాదాపు ఖరారైన సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పలువురు నాయకులు మాట్లాడారు. ఈ సందర్భంగా కుషాయిగూడ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి మాట్లాడుతూ చర్లపల్లి డివిజన్లో దోచుకుంటున్నది చాలదన్నట్టుగా కుషాయిగూడ డివిజన్ ఏర్పాటు కాకుండా చర్లపల్లి కార్పొరేటర్ బొంతు శ్రీదేవి కుట్రలు కుతంత్రాలు చేశారని ఆరోపించారు. 80 గజాల స్థలంలో ఇల్లు కట్టుకుంటున్న గుడిలో అర్చకత్వం నిర్వహించే పురోహితులను సైతం వదలకుండా కార్పొరేటర్ బొంతు శ్రీదేవి 1,00,000 రూపాయలు కప్పం రూపంలో వసూలు చేశారన్నారు. లక్ష్మీ నరసింహ కాలనీలో ఇల్లు కట్టుకుంటున్న పేద యాదవ కుటుంబం నుంచి దాదాపు 75,000 వసూలు చేశారన్నారు. వేలాది మంది పేద మధ్య తరగతి వ్యాపారాలు నిర్వహించుకునే కుటుంబాలకు అన్నం పెట్టి అక్కున చేర్చుకున్న కుషాయిగూడ ప్రాంతం చరిత్రను పదేళ్లుగా రాజకీయం చేస్తూ కార్పొరేటర్ శ్రీదేవి కోట్లాది రూపాయలు దోచుకు తిన్నారని ఆరోపించారు. ఇకనైనా కార్పొరేటర్ బొంతు శ్రీదేవి కుట్రలు కుతంత్రాలు చేయడం మానకపోతే రేపటి నుంచి కుషాయిగూడ కాలనీలలో చాయ్ పే చర్చ కార్యక్రమంతో ముందుకు సాగుతూ ఆమె అవినీతి బండారాన్ని సాక్ష్యాధారాలతో బయటపెడతామన్నారు. ఈ కార్యక్రమంలో AS Rao Nagar division corporator Singireddy Sirish, Somasekhar Reddy, Kushaiguda welfare association ప్రధాన కార్యదర్శి పనగట్ల చక్రపాణి గౌడ్, సప్పిడి శ్రీనివాస్ రెడ్డి, చల్లా ప్రభాకర్, తాళ్ళ ఆనంద్ గౌడ్, వెంకటేశ్వర్లు, పంజాల శ్రీనివాస్ గౌడ్, పండాల శివకుమార్ గౌడ్, చల్లా వెంకటేష్, పిట్టల రాజు, జనార్దన్, మణికిరణ్, కుషాయిగూడ మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షుడు లక్ష్మీనారాయణ పాల్గొన్నారు.
నుంచి మీరు ఇవాళ ఈ మీ ప్రొఫెషన్ చేయనీకో దేనికో ఇవాళ ఈ కుషాయిగూడ ప్రాంతానికి వచ్చింది. సో ఈ కుషాయిగూడ గొప్పతనం మీకే తెలిసినప్పుడు 10 ఏళ్ల నుంచి ఈడ పరిపాలిస్తున్న కార్పొరేటర్ తెలియదు అంటే నిజంగా మాకు సిగ్గుగా భావిస్తున్నాం. ఒకటి. రెండోది నేను చెప్పేది ఏంటంటే ఈ కుషాయిగూడ సరే డివిజన్ కుషాయిగూడ సరే గవర్నమెంట్ లో ఏదో తప్పిదాల వల్లనో లేకపోతే అధికారులు ఓవర్లుక్ చేయడం వల్లనో కుషాయిగూడ పేరు బదులు ఆడ చక్రిపురం పేరు పెట్టిందాం అనుకుందాం బ్రదర్. నేనేమంటున్నా, ఈ ప్రాంత ప్రథమ పౌరురాలు నువ్వే కదా, నీకు అంత ఇంగితం ఆ తెలివైతుంది కదా, నీకు కుషాయిగూడ ఏంది చక్రిపురం ఏంది అనేది తెలుసు కదా. ఈడ కుషాయిగూడ పట్టదారు వెంచర్ చేస్తే ఏర్పడ్డ 10 కాలనీలో కాలనీ చక్రిపురం అనేది కూడా నీకు తెలుసు కదా. మరి ఇవాళ నువ్వు ఎందుకు క్లెయిమ్ చేయలేవు? ఇవాళ పక్కకు డివిజన్ కార్పొరేటర్ వచ్చి ఈడ దీక్షలో కూర్చొని ఈడ పాదయాత్రగా పోయి ఆడ రిప్రజెంటేషన్లు ఇచ్చేదాకా నువ్వేడు నువ్వు. ఇప్పుడు నేనేమంటున్నా, ఇప్పుడు పిల్లి సామెత చెప్పాల్సి వస్తుంది, కళ్ళు మూసుకొని పాలు తాగుతున్నా ఎవడు చూస్తలే అనుకుంటారు. ఆమె నిన్నేందో ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ పట్టుకున్నట్టు బుక్ పట్టుకొని, ఇప్పుడు ఆమె బుక్ పట్టుకున్నంత మాత్రాన బాబాసాహెబ్ అంబేద్కర్ అంత పెద్ద అంత ఘనత ఆమెకు రాదు. సో ఆ లెక్కలకి ఎప్పటికి రాదు ఒకటి. రెండోది నేనేమంటున్నా, నువ్వు ఏడ పాటు పడ్డావు, నీ శ్రమ అనేది మాకు తెలియాలి కదా. ఇప్పుడు మాతోటి దీక్ష చేసినావా లేకపోతే మాతోటి మమ్మల్ని తీసుకో రిప్రజెంటేషన్ ఇప్పించినావా? ఇప్పుడు కుషాయిగూడ ఉంది భయ్, కుషాయిగూడ వెల్ఫేర్ అసోసియేషన్ ఉంది కదా, నువ్వు వెల్ఫేర్ అసోసియేషన్ లో ఉన్నా కలిసినావా? లేకపోతే కుషాయిగూడ పెద్దలను నువ్వు క్లెయిమ్ చేస్తున్నావు కదా, ఈడ మాజీ కార్పొరేటర్ ఉండు ధన్పాల్ రెడ్డి, మీ పార్టీ కదా, మరి మీ పార్టీని తీసుకొని ఎక్కడికైనా పోయినావా? నీకేంది, మీ పార్టీోడైనా పక్క పార్టీోడైనా ఎలక్షన్ వరకు కావాలి, తర్వాత లాద్దంటే ఆడు ఏడో పోతాడో ఎటు పోతాడో. సో నేనేమంటున్నా, ఇప్పటి వరకు అయినాయి ఇక కావు. ఎందుకంటే నువ్వు ఏడేడు ఏమేమి చేసినావు అవి లైట్, దేవుడు ఉండు చూసుకుంటాడు, అవన్నీ పోయినాయి బ్రదర్, ఇప్పుడు అవి కావు. నేనేమంటున్నా, ఇవాళ నువ్వు మా ఊరు జోలికి వచ్చినావు, నువ్వు గడిచిన 10 ఏళ్లలో కుషాయిగూడ అది వీక్తా ఇది వీక్తా అని ఇప్పటివరకు ఏం చేసింది లేదు. కానీ ఈ కుషాయిగూడ అస్తిత్వాన్ని కూడా నువ్వు చెరిపేసే విధంగా నీ అడుగులు ఏవైతున్నాయో ఆ అడుగులకు సంఖ్యలు లేకపోతే కుషాయిగూడ జనాలకి మేం న్యాయం చేసినట్టు కాదు. సో ఈ ఊర్లో పుట్టి పెరిగినాం, ఈ ఊరు పేరుతోటే మేము ఇలా ఊర్లో గెలిచి తర్వాత బయట గెలవాలంటారు. సో నేను కుషాయిగూడని నా ఊరు నేర్పింది, నేను బయటికి పోతే ఇవాళ మాకు బ్రాండ్ ఏర్పడ్డది, జనాలు మమ్మల్ని గుర్తుపడుతున్నారు. మరి నువ్వు నా ఊరినే మటుమాయం చేస్తే ఖబర్దార్ కార్పొరేటర్ అని చెప్తున్నా. ఏ కార్పొరేటర్ అయినా కాలనీ ప్రజల కష్టాలు తీర్చే విధంగా ఉండాలి కార్పొరేటర్ అడుగులు. కానీ కాలనీలలో కలెక్షన్లు చేసే విధంగా ఇవాళ ఉన్న కార్పొరేటర్ అడుగులు ఉన్నాయని చింతిస్తున్నాం, సిగ్గు కూడా పడుతున్నాం. ఇట్లాంటి కార్పొరేటర్ నారా మనం ఎన్నుకున్నాం అనిపిస్తుంది. అంతో ఇంతో బొంతురామోహన్ ఉన్నప్పుడు అదో ఏదో అడపదడప పనులు చేసింది, కానీ బొంతురామోహన్ పేరుని నాశనం చేయడానికే ఇవాళ బొంతు శ్రీదేవి ఈడ కార్పొరేటర్ అయిందని మేము అందరం భావిస్తాం.
జిహెచ్ఎంసీ ఎన్నికల్లో
ఏమంటారు, కన్ను సాగు లొట్టుపోయిందా ఏదో అంటారు సామెత అంటారు, సాగు దక్కి కన్ను లొట్టపోయినంత పని అయింది. ఎవడు ఓట్లు వేయకపోతే ఆయనకి దీనికి డబ్బులు ఇచ్చి తీసుకుపోయి ఓట్లు వేయించిన దుస్థితి. ఆ రోజు అంతో ఇంతో చక్రపాణి వీళ్ళందరూ కష్టపడ్డారు. సరే, ఏది ఏమైనా సరే, అరే ఆ పార్టీ సిద్ధాంతానికి కట్టుబడో లేకపోతే ఆ జెండాను చూశానో చేపియాలని చాలా మంది మా ఏరియాలలో ఓట్లు కూడా వేయలేదు. సో అట్లా ఆ రోజు అవసరమైన ధన్పాల్ రెడ్డి మళ్ళీ ఇప్పటివరకు ఏంటన్నా మీరు కార్పొరేటర్ తోటి కనిపించారా? సో నేనేమంటున్నా, నీ బేసిక్ సిద్ధాంతమే అది, వాడుకో వదులుకో.
కేవలం ఓట్ల కోసం వాడుకుంటున్నారని ఆరోపిస్తున్నారా?
సో నేనేమంటున్నా బ్రదర్, ఒకసారి మోసపోతే అరే అయ్యో పాపం వాడు.